హాయ్ అండి, welcome back to my channel. మేము ఇప్పుడు మా కోలాటం బ్యాచ్లో ఒక ఆమె ఇంటిలో kitty party జరుగుతుంది. కిట్టి పార్టీ అంటే ఎంజాయ్మెంట్ కాదండి, దేవునికి సంబంధించిన మాట. వెంకటేశ్వర స్వామి గానామృతం చేశారు, అందులో మేము కూడా చేసాము. మళ్ళీ మణిద్వీపం చేసాము, గోవిందనామాలు చేసాము, చాలా ఎంజాయ్మెంట్ కూడా చేసాము. మా వీడియో లాస్ట్ వరకు చూసి స్కిప్ చేయకుండా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఎంజాయ్మెంట్ అంతా కూడా మీరు ఎంజాయ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మేము ఎలా ఎంజాయ్ చేసామో, ఎలా ఎలా పాడామో అనేది మీరు చూసి చెప్పాలి, కామెంట్స్ చేసి చెప్పండి.
వడ్డీ కాసులవాడ వెంకటరమణ గోవింద
గోవిందా!
జీలకర్ర బెల్లము కలిపి చక్కని రెండు ముద్దలు చేసి వరుడు వధువు చేతుల పెట్టి ఇరువురికి శిరసున పెట్టేను. జనమేళ స్వామి చేయి వేసి పండి ఉంగందరు వేలు శ్రీనివాసుని చిరుగా తీసుకువచ్చి దంపతులు ఒకరిని ఒకరు ఎదురు ఎదురుగా దోసిల ఉన్న ముత్యాలు చదవగా శ్రీనివాసుని దోసిలి ఎత్తి పద్మావతికి శిరసును ముత్యాల జాలగా పద్మావతి స్వామిని శిరసు ముత్యాల పోయెను. తెల్లని తల బొట్టున పెట్టి పట్టు చీరను ఎన్నో ఇచ్చి 7 వారాలు నగలును పెట్టి.
లక్ష్మీదేవి శోకమౌంతిగా తీర్చెనుగా. తల్లి నీవే దుఃఖము చెందకు, నీ కోరిక మార్గము తెలిపెదను. శేషాచలమున ఉన్న స్వామిని వెంకటేశుని చూడు తల్లి. ఆగట్లేదమ్మా అక్కడ ఎవరో బుల్లెట్లో వచ్చారు. లక్ష్మీదేవి ఆజ్ఞను కేలికొనుమా. ఆస్వనాజ్ఞను సూత్రనాట్యము అంకురార్పణ చేసెనుగా. గజారోహణ శేషవాహన గజవాహనమును జరిపించెనుగా. సింహవాహనము ముత్యము పందిరి మమురిపాలను జరిపించ. కల్పవృక్షము వాహనమెంతో కమనీయముగా జరిపెనుగా. సర్వభూత వాహనమెంతో రమణీయముగా జరిపెనుగా. మోహిని అవతారమెత్తిన స్వామి మురిపెముగానే మాచెనుగా. శంకర కుమారస్వామి జ్ఞానమూర్తి ఏకాంత భావము మణిద్వీపానికి మహానిధులు పంచభూతములు యజ్ఞాలు ప్రవణాలు అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీప శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద. గోవింద నందన గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దరిద్ర నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, వజ్రకొండ గోవింద, వరాహమూర్తి గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోపీజనలాల గోవింద గోవింద, గోవర్ధనోద్ధర గోవింద, దశరథ నందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, మధుసూదన గోవింద, స్వామి గోవింద.
అందరూ అలాగే ఫాలో అయిపోండి.
హరి గోవింద, గోకుల నందన గోవింద, బలరామాంజనేయ గోవింద, గోపికల్పధర గోవింద, వేణుగాన ప్రియ గోవింద, వెంకటరమణ గోవింద, సీతానాయక గోవింద, శ్రిత పరిపాలక గోవింద, దరిద్ర పోష గోవింద, ధర్మ సంస్థాపక గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, అనాథ రక్ష గోవింద, ఆప
అయిపోయిందండి. స్వామివారికి హారతి ఇస్తారు. హారతి మేము తీసుకొని ఆయన దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని అన్నీ చేసుకొని వచ్చాము. మాకు అంత అదృష్టాన్ని కల్పిస్తారని ఆ వెంకన్న స్వామి అనుకోలేదు. చాలా లక్కీగా ఫీల్ అవుతున్నాం మేమందరం. భోజనాలు కూడా పెట్టారు. భోజనాలు కూడా చాలా చాలా బాగున్నాయి. అన్ని ఐటమ్స్ను చాలా బాగా పెట్టారండి. మా అందరం బాగా ఎంజాయ్ చేసాం భోజనాల్లో. అంతా బాగా అయ్యింది. Thank you, thank you for watching.